హలో వ్యూయర్స్, ఈరోజు అందరూ చాలా ఇష్టంగా తినే బజ్జీలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం పదండి. ముందుగా ఒక వెడల్పాటి బౌల్ తీసుకొని అందులో రెండు కప్పుల శనగపిండి యాడ్ చేసుకోవాలి. అలాగే half tablespoon baking soda, half tablespoon salt, ఒక టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్, ఒక టేబుల్ స్పూన్ వాము యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. Next food colour. Food colour అనేది ఆప్షన్ అనమాట, మీకు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఈ మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, పిండి అయితే బాగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేస్తూ లైట్ థిక్గా వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ అనేది మరీ ఎక్కువ యాడ్ చేసేయకూడదు, కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఈ విధంగా వచ్చే వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పిండిని బాగా బీట్ చేసుకోవాలి. పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో వస్తే బజ్జీలు పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. నెక్స్ట్ బజ్జీలకి మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన అరటికాయ. నేనైతే రెండు అరటికాయలు తీసుకున్నాను. మీరైతే ఎంత పిండి కలుపుకున్నారో దానికి తగ్గట్టు అరటికాయలు తీసుకొని ముందుగా నేను చూపిస్తున్న విధంగా పైనుండే తోలిలా తీసేయాలన్నమాట. చూడండి, ఈ విధంగా తోలు తీసేసాక ఇప్పుడు మనం బజ్జీ జివ్వే దాంతో బజ్జీలు అనేది జివ్వి పక్కన తీసి పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మెల్లగా జివ్వుకోవాలి, లేకపోతే బజ్జీలు అనేది సగం సగంగా తునిగిపోతుంది. నేనైతే మొత్తం బజ్జీలు జివ్వేసాను. ఇప్పుడు దీన్ని వాటర్లో వాష్ చేసి పెట్టుకోవాలి. అరటికాయని మనము పిండి ముందుగా చేసి పెట్టుకొని తర్వాతే కట్ చేసుకోవాలి, లేకపోతే నల్లగా అయిపోతుంది. కాబట్టి నేను ముందు పిండి తయారు చేసుకున్నాను, తర్వాత అరటికాయలన్నింటినీ కట్ చేసి కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు డైరెక్ట్గా దాన్ని ముంచి ఆయిల్లో వేసేయడమే. నేనైతే ఆయిల్ పెట్టేసుకున్నాను ముందే, ఆయిల్ బాగా హీట్ అయిపోయింది. ఇప్పుడు మనం తయారు చేసుకున్న పిండిలో మనం కట్ చేసి పెట్టుకున్న అరటికాయల్ని డిప్ చేసి డిప్ చేసి వేయాలి. చూడండి, అరటికాయలు ఈ విధంగా టూ సైడ్స్ బాగా డిప్ చేసి ఆయిల్ బాగా హీట్ అయ్యాక వేయాలి. చూడండి, ఇలాగే అన్ని అరటికాయల్ని డిప్ చేసి ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. వన్ సైడ్ బజ్జీలు ఫ్రై అయ్యాక అనదర్ సైడ్ తిప్పుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. బజ్జీలు బాగా ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, బజ్జీలు ఈ విధంగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకోవాలి. బజ్జీలు అయితే ఫ్రై అయిపోయాయి. సో నేను తీసి ప్లేట్లో పెట్టుకుంటున్నాను. సో బజ్జీలు అయితే చేసేసాం. నంచుకోవడానికి ఏదైనా చేసుకోవాలి కదా, పదండి కారం ఎలా చేసుకోవాలో చూద్దాం. బజ్జీలకి కారం అనేది పర్ఫెక్ట్ మ్యాచ్. ముందుగా ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులో ఒక కప్పు తరిగిన టమాటో, అలాగే ఒక కప్పు తరిగిన ఆనియన్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్ యాడ్ చేసుకున్నాక ఇప్పుడు అందులోనే ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడ్డ సాల్ట్ యాడ్ చేసుకొని ఒక నాలుగైదు ఎండుమిర్చీలు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
నేనైతే నాలుగు ఎండుమిర్చీలు యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసి తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు నూనె, ఆవాలు, కరివేపాకు వేసి తాలింపు చేసుకొని ఈ కారంలో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే, బజ్జీకి పర్ఫెక్ట్ మ్యాచ్ అయిన కారం రెడీ. మీరు కూడా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా వచ్చింది బజ్జీలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, మర్చిపోకుండా శైలు వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.